ప్రొఫెషన్కి సంబంధించిన ప్రెజర్స్ చాలా ఉంటాయి. ఇవన్నీ హ్యాండిల్ చేస్తూ ముందుకు వెళ్ళటానికి వాళ్ళకు ఒక సపోర్ట్ సిస్టమ్ ఉండాలి ఇంట్లో. ఆ సపోర్ట్ సిస్టమ్ ఎక్కడో ల్యాప్స్ అయింది. ఆ ల్యాప్స్ అవ్వటం వలన తనే ఇన్ని ప్రెజర్స్ హ్యాండిల్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఒక డిప్రెషన్ మొదలవుతుంది. ఆ డిప్రెషన్ మొదలైనప్పుడు తన వాళ్ళు అనుకున్న వాళ్ళు తన వైపు నిలబడటం లేదు అనిపించినప్పుడు ఇలాంటి ధోరణిలోకి వెళ్తారు. అలాంటి సందర్భం వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి లేదు ఆవిడ తన అనుకున్నటువంటి ఆవిడ కడుపున పుట్టినటువంటి పిల్లల నుంచి కూడా ఎదురై ఉండొచ్చు. ఏదైనా కారణం కావచ్చు. అది ఒకటే కారణం అని ఆవిడ చెప్పినంత మాత్రాన అదొకటే కారణం అయి ఉండదు, ఇంకా 100 కారణాలు ఉంటాయి. అలా ఇవన్నిటికీ తోడు అంటే ఇవన్నీ రన్ అవుతూ ఉండగా బ్రెయిన్లో నాకు సపోర్టుగా నువ్వు నిలబడతావా అంటే నో అని అవతల నుంచి చెప్పినప్పుడు అది ట్రిగ్గర్ అవుతుంది. అది ట్రిగ్గర్ అవటం ట్రిగ్గర్ పాయింట్ మాత్రమే అది. కానీ మందుగుండు సామాగ్రి ఆల్రెడీ ఉంది అక్కడ. ఆ ఉన్నటువంటి మందుగుండు సామాగ్రి అక్కడ చేరటానికి దోహదపడిన వాళ్ళందరూ చాలామంది ఉంటారు. అమ్మాయి రాలేదు అనేది ఒకటే ఇష్యూ కాదు, అది ట్రిగ్గర్ అయింది అంతవరకు. అది ఆవిడ ఓపెన్ డైలాగ్ అయి ఉంటే అయి ఉండొచ్చు కాక, కానీ ఒక సపోర్ట్ సిస్టమ్ మిస్ అయింది ఆవిడ జీవితంలో. ఆవిడ వైవాహిక జీవితం సక్రమంగా జరగలేదు. ఆవిడ పాడొద్దన్నారు, ఆయన నేను పాడతాను అంది, అక్కడి నుంచి రిజెక్ట్ అయ్యారు. ఎవరి జీవితాల్లోకి వాళ్ళు వచ్చారు. ఇతను రెండో భర్త, మొదటి భర్త వాళ్ళు అసలు విడిపోయి ఉన్నారా, విడాకులు తీసుకున్నారా, ఇలా 100 చర్చలు జరుగుతున్నాయి బయట. ఈ 100 చర్చలు పర్సనల్ ఏరియాలోకి వెళ్ళి జరుగుతున్నవే. ఈ ప్రెజర్ ఉంది ఆవిడకి. అలాగే ఆవిడ మద్రాస్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవటానికి ముందు ఆవిడ మీద పర్సనల్ క్యారెక్టర్ అసోసియేషన్ లాంటి ప్రోగ్రామ్స్ కూడా జరిగినాయి మీడియాలో. ఏదో ఎఫ్ఐఆర్స్ అంటగడుతూ వార్తా కథనాలు రాయటం అనే పని కూడా జరిగింది. ఇవన్నీ తన మీద ప్రభావం చూపించినాయి. ఏదేమైనప్పటికీ ఒక మనిషి తనను తానుగా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అంటే కంపార్ట్మెంటాలిటీ అనేటువంటి ఒక పదం ప్రస్తుతం ఉనికిలోకి వచ్చింది. కంపార్ట్మెంటాలిటీ అనగా మెంటాలిటీ అంటే ఒక వైఖరి, లేకపోతే ఒక ప్రదర్శించేటువంటి వాళ్ళ ప్రవర్తన. ఇది కంపార్ట్మెంట్గా మారిపోయింది. కంపార్ట్మెంట్గా అంటే నాకు నేనే అనుకోవడమే కంపార్ట్మెంటాలిటీ. నేను అంతే, నాకు ఈ పక్కన ఎవరు లేరు, ఆ పక్కన ఎవరు లేరు, ముందు ఎవరు లేరు, వెనక ఎవరు లేరు, నాకు నేనే అని ప్రతి ఒక్కళ్ళని ఈ కంపార్ట్మెంటాలిటీ అనేది ఎక్కిస్తోంది మార్కెట్ ఎకానమీ. ఎక్కించటం వలన నా జీవితం నాదే అని పిల్లలు అనుకుంటున్నారు, మీ జీవితం మీదే అనుకోండి అని తల్లిదండ్రులకు చెప్తున్నారు. ఎవడి బాధలు వాడు పడుతున్నాడు, ఎవడి బాధలు ఎవరితోనూ షేర్ చేసుకోవట్లేదు. ఒక ఫేక్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంటున్నారు ఎవరికి వాళ్ళు. ఆ ఫేక్ ఐడెంటిటీలో ఉండిపోయి వాస్తవాలు చెప్పడానికి ఇష్టపడటం లేదు, వాస్తవాలు వినటానికి ఎవడు సిద్ధంగా లేడు అనిపించటం వలన వాస్తవాలు చెప్పడం లేదు. ఇది కూడా మార్కెట్ ఎకానమీ క్రియేట్ చేసినటువంటి వాల్యూనే. ఈ విలువలు వ్యక్తిత్వాలను ఛిద్రం చేసి మనుషుల్ని కంపార్ట్మెంట్లుగా మార్చేసిన తర్వాత ఆత్మహత్యలు అన్ని సెక్టార్లలోనూ పెరుగుతున్నాయి. ఇది ఒక ఫినామినాగా జరుగుతుంది. ఇదేదో కల్పన గారి కేసు మాత్రమే కాదు, ప్రపంచంలో అనేక ఆత్మహత్యలు మౌనంగా జరిగిపోతున్నాయి. ఈవిడ నోన్ ఫేస్ కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. అన్నోన్ ఫేసెస్ చాలా వెళ్ళిపోతున్నాయి అకౌంట్లో, బయటకు తెలియట్లా. విద్యార్థులు, తల్లిదండ్రులు, యూత్, ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు, రకరకాల ప్రెజర్సు, ఫేక్ ఐడెంటిటీస్తో లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుని ఫేక్ అనేది విపరీతం అయిపోయింది ఇప్పుడు, అన్ని విధాలుగా ఫేకే. అంటే వీళ్ళు ప్రజెంట్ చేసేటువంటి బ్యాంక్ స్టేట్మెంట్స్ ఫేక్, వీళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఫేక్, ఫేకుల మీద బతుకుతోంది ప్రపంచం. ఈ ఫేక్ ఐడెంటిటీ క్రియేషన్ ప్రోగ్రాము, బయటికి చెప్పుకోలేని పరిస్థితి, వీటన్నిటిలోనూ సఫకేషన్లో ఉంది ప్రపంచం. ఈ సఫకేషన్ వలన ఈ కంపార్ట్మెంటాలిటీ అనేది జోడింపై చాలామంది నిశ్శబ్దంగా చచ్చిపోతున్నారు. ఇది ఒక ఫినామినా. అంటే దీన్ని అడ్రస్ చేస్తూ ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడటం లేదు. ఎవరు విచిత్రమైన రాజకీయాలు మాట్లాడుతున్నారు, ప్రపంచానికి సంబంధం లేని విషయాలన్నీ మాట్లాడుతున్నారు. ప్రజా సంఘాలు కూడా దీన్ని ఒక బాధ్యతగా తీసుకోవట్లా. ఆత్మహత్యలు పెరుగుతున్నాయి భారతదేశంలో అనేది ఇంటర్నేషనల్ సర్వే ఉంది. దాన్ని ఆధారం చేసుకుని ఎవడు ఆలోచించడం లేదు విషయాలు. ఇండివిజువల్ కేసులు తీసుకుని మాట్లాడుతున్నారు. ఈవిడికి ఆవిడ భర్త వదిలేశాడు, ఇంకొక భర్తతో ఉంది, ఈ భర్త కూడా కాదన్నాడు, కూతురు రానుంది, ఇవి కాదు కారణాలు. ఆ కూతురు రాకపోవడానికి, మొగుడుతో ఉండలేకపోవడానికి, ఈవిడ కెరియర్ పరమైనటువంటి ప్రెజర్స్ ఫేస్ చేయటానికి, అసలు జీవితం ఏమిటి అనేటువంటి ఒక అగమ్య గోచరం అవటానికి, వీటన్నిటికీ సామాజిక బాధ్యత కూడా ఉంటుంది. అందుకని ఇది అంత ఈజీగా తీసుకోవాల్సినటువంటి కేసు అయితే కాదు. కొంచెం ఇలాంటి సందర్భంలోనైనా ప్రపంచం మాట్లాడుకుంటే బాగుంటుంది. ఓ డైలాగ్ కావాలి ఇప్పుడు ప్రపంచానికి. ఆ డైలాగు ఈ ఇన్సిడెంట్ నుంచి నడపగలిగితే బాగానే ఉంటుంది. కానీ అలా చేయాలని అనుకోవడం లేదు. మళ్ళీ దీన్ని కూడా కంపార్ట్మెంట్గా మార్చి ఈ కంపార్ట్మెంట్ వరకే మాట్లాడుకోండి అని చెప్తున్నారు. కల్పన అనేది ఒక కంపార్ట్మెంట్, ఆ కేసు గురించి మాట్లాడుకుందాం. ఆవిడకి ఎన్ని ఇల్లీగల్ వ్యవహారాలు ఉన్నాయి, ఇది చర్చ. దీని మీదే ప్రపంచం మాట్లాడుకునేలాగా వాళ్ళే డ్రైవ్ చేస్తున్నారు. ఆ డ్రైవ్లో ఎక్కువ న్యూస్ నడుస్తుంది, సర్క్యులేట్ అవుతుంది. సో ఇదంతా కూడా అంటే జీవితాలు వర్చువల్ అయిపోయిన తర్వాత ఇలాంటి దరిద్రాలన్నీ సంప్రాప్తిస్తున్నాయి. అలా కల్పన గారి సూసైడ్ దీనికి సంబంధించి ఆవిడకి రకరకాల సమస్యలు ఉండొచ్చు, కానీ ఆవిడ గతంలో కూడా ఒకసారి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారనేది ఇప్పుడు బయటకు వచ్చినటువంటి వార్త. అంటే పిల్లల్ని పెంచాలి, ఆదాయం లేదు, ఎలా అనేటువంటి ఒక క్రైసిస్లో తను చనిపోవాలనుకుంది. నిజానికి అది సౌండ్ డెసిషన్ కాదు, ఎందుకంటే పిల్లల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఉన్నప్పుడు భారం తన మీద వేసుకుని ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ బాధ్యత నుంచి తప్పుకోవడంగా చూడాలి ఆత్మహత్య చేసుకోవటం అనేటువంటి మార్గాన్ని ఎన్నుకోవటం. అలాంటి సమయంలో చిత్రగారు ఆవిడకి ధైర్యం చెప్పి ముందుకు నడిపించారు అని చెప్తున్నారు. అలాంటి ఒక సమస్య మళ్ళీ ఉత్పన్నమై ఉండొచ్చు ఆవిడ జీవితంలో. ఉత్పన్నమైనప్పుడు ఆ రోజున ఆవిడ నిలబడినట్టుగా ఇప్పుడు ఒక సపోర్ట్ ఉండింటే ఆవిడ డెఫినెట్గా ఆ నిర్ణయం తీసుకునేది కాదు. ఏం కాదు, నువ్వు you can handle, నువ్వు చేయగలవు, నువ్వు నీ వల్ల అవుతుంది, కావాలంటే ఏదన్నా అరాకొరా సాయం చేస్తాం మేము, నడు, ఏం కాదు అని చెప్పేవాళ్ళు ఒకళ్ళు కావాలి. జనరల్గా ఆత్మహత్యలు ఎక్కడ జరుగుతాయంటే ఈ తన క్లోజ్ అనుకున్న వాళ్ళు ఇన్ టైంలో అటెండ్ కావటం లేదు అనేది వాళ్ళు అనుభూతి చెందినప్పుడు ఇక చాలు జీవితం అనుకుంటారు. అలా జీవితానికి రాజీనామా చేస్తారు. ఇదే అలాంటిదే. ఈవిడ దగ్గర ఆల్రెడీ ఒక రిజిగ్నేషన్ లెటర్ ఉంది. ఆవిడ గతంలో ఒకసారి ప్రదర్శించే ప్రయత్నం చేస్తే చిత్రగారు అడ్డుకున్నారు. ఈసారి ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేసింది మళ్ళీ. ఈసారి అడ్డుకోవడానికి ఎవరు లేక అది జరిగింది. రెండోది, 2 రోజుల క్రితం అంటున్నారు. 2 days అయితే ఆవిడ ఉండేది కాదు.